రాష్ట్ర వ్యాప్తంగా 34 జీజీహెచ్ హాస్పిటళ్లలో డే కేర్ క్యాన్సర్ సెంటర్లను సంగారెడ్డి మెడికల్ కాలేజీ నుంచి వర్చువల్ గా ప్రారంభించారు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. క్యాన్సర్ నివారణకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. క్యాన్సర్ డే కేర్ సెంటర్స్ ప్రారంభోత్సవంలో మంత్రి దామోదర్ రాజనరసింహ వెల్లడించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్య రంగంలో మరో ముఖ్యమైన అడుగు వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ వ్యాధి నివారణకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించి ప్రతి జిల్లాలో క్యాన్సర్ డే కేర్ సెంటర్లు ప్రారంభించనుంది. ఈ కార్యక్రమంలో 34 మొబైల్ స్క్రీనింగ్ వాహనాలను కూడా అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. క్యాన్సర్ అనేది అత్యంత ప్రమాదకరమైన ఎన్సిడి వ్యాధి అని, సమయానికి గుర్తించకపోతే రోగి ప్రాణాలు ప్రమాదంలో పడవేస్తుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు క్యాన్సర్ పై అవగాహన లోపం, నిర్ధారణ ఆలస్యం ప్రధాన సమస్యలుగా ఉన్నాయన్నారు. ఈ లోటును నివారించేందుకు గ్రామీణ స్థాయిలో స్క్రీనింగ్ వాహనాల ద్వారా ప్రతి కుటుంబానికి నిర్ధారణ పరీక్షలు అందించనున్నారు. ప్రస్తుతం నిమ్స్, ఎంజీఎం వంటి ప్రముఖ ఆసుపత్రుల్లో 80 పడకలతో ప్రత్యేక క్యాన్సర్ విభాగాలు కొనసాగుతున్నాయన్నారు. రాబోయే నెలల్లో వరంగల్, సంగారెడ్డి, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాలో ఆధునిక రేడియేషన్ బంకర్లతో కూడిన డే కేర్ సెంటర్లు కూడా ప్రారంభించనున్నారు. దీని ద్వారా రోగులు ఉదయం చికిత్స పొందిన తర్వాత అదే రోజున సాయంత్రం తమ ఇంటికి తిరిగి వెళ్లేలా చేయడం, ఆర్థిక భారాన్ని తగ్గించడం ప్రభుత్వం ప్రధాన ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారన్నారు. రాష్ట్రానికి చెందిన ప్రఖ్యాత నిపుణుడు డాక్టర్ నూరి దత్తాత్రేయని అడ్వైజర్ క్యాన్సర్ ఎలిమినేషన్ గా నియమించిందని, ఆయన అనుభవాన్ని రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి తెచ్చామన్నారు. అదే సమయంలో నర్సింగ్ రంగంలో కూడా ప్రభుత్వం ప్రత్యేక కొత్త అవకాశాలను కల్పిస్తోంది. రాష్ట్రంలోని ప్రతి గ్రామానికి నర్సింగ్ అధికారులను అందుబాటులో ఉంచడమే లక్ష్యంగా ప్రతి సంవత్సరం 3000 మంది విద్యార్థులకు నర్సింగ్ కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తున్నాయి. రాష్ట్రంలో ఇప్పటికే 35 బీఎస్సీ నర్సింగ్ కళాశాలలు, 183 జీఎన్ఎం నర్సింగ్ కళాశాలలు ఉన్నాయి. విద్యార్థులకు జర్మన్ లాంగ్వేజ్ సహా అంతర్జాతీయ స్థాయి శిక్షణ అందించి గ్లోబల్ అవకాశాలు కల్పించే దిశగా కూడా చర్యలు కొనసాగుతున్నాయి. ఆరోగ్య శాఖ అధికారులు మాట్లాడుతూ క్యాన్సర్ నియంత్రణలో అవగాహన, ముందస్తు స్క్రీనింగ్, తక్షణ చికిత్స ఈ మూడు అత్యంత కీలకమన్నారు. ఈ అంశాలను ప్రాధాన్యంగా తీసుకొని తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్తుందని, దీని ద్వారా రాష్ట్రం దేశంలోనే కాకుండా ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ప్రతి జిల్లాలో ప్రారంభమయ్యే క్యాన్సర్ డే కేర్ సెంటర్లు, మొబైల్ స్క్రీనింగ్ వాహనాలు తెలంగాణ వైద్య రంగానికి మైలురాయిగా నిలిచేలా మారనున్నాయన్నారు.
Both the Japanese and the German. The aging society, and they believe, they are confident, they believe that one of the wonderful people in the world who can give unparalleled service in the medical and health, particularly the health services, all the nurses from India, particularly from Kerala and Hyderabad.
దానికి మా ప్రభుత్వము ఈఫ్లు వారితో ఒక ఒప్పందము, మా హరిప్రసాద్ గారు ఉన్నారు, ఒప్పందము. మీరందరూ కూడా ప్రత్యేకంగా నేను బిఎస్సి నర్సింగ్ చేసిన, నాకు ఉద్యోగం వస్తే నేను సంగారెడ్డిలో ఉంటా, పటాన్చెరులో ఉంటా, లేదా జహీరాబాద్లో ఉంటా అనే ఆ సంకుచిత భావనకి బయటికి రావాలి. నేను జర్మన్ పోతా, జపాన్ పోతా, స్థిరపడతా, పేరు సంపాదిస్తా, సంపాదన చేస్తా, సేవ చేస్తా అనే ఒక దృక్పథం ఉండాలి. సమాజానికి తిరిగి సేవ చేయాలంటే మా రత్నారెడ్డి గారు అంటున్నది మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే తిరిగి ప్రభుత్వం ఇంత వెచ్చించి మీకు విద్య బోధనలు అందించి, ప్రమాణంతో కూడిన విద్య బోధన అందించి, ఫారెన్ లాంగ్వేజ్ లో మీరు పట్టు సంపాదించే దిశగా ప్రభుత్వమే మీకు పైన డబ్బు వెచ్చిస్తున్నప్పుడు మీరు స్థిరపడాలి, సేవలు అందించాలి. తెలంగాణ సమాజము, తెలంగాణ రాష్ట్రము, దేశంలో, ప్రపంచంలో ఓ ప్రత్యేకమైన స్థానాన్ని పొందే రకంగా మీరు కృషి చేయాలని చెప్పి మరొకసారి పర్టికులర్లీ మా ఇట్లు డైరెక్టర్ హరిప్రసాద్ గారు, మా సెక్రటరీ గారికి, మా శాఖ అధికారులు అందరూ మాకు నేర్పిస్తుంటారు, రోజు కొత్త పాఠం నేర్పిస్తుంటారు నాకు. చేసుకునే ప్రయత్నం చేయాలి. ప్రధానంగా విద్యావంతులు, వైద్య రంగంలో ఉన్న పిల్లలు, చదువుకుంటున్న పిల్లలే కానీ, పాత్రికేయ మిత్రులే కానీ, క్యాన్సర్ అనేది ఎన్సిడిలో చాలా ప్రమాదమైనది. ఈ మధ్యనే మా ప్రభుత్వం క్యాన్సర్ ఏ రకంగా నివారించాలి, దాని ప్రమాదాలు ఏంటి రంగంలో నూరి దత్తాత్రేయ గారిని adviser to the government with regard to fighting the cancer, preventing the cancer, elimination of cancer, దానికి సంబంధించి ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారు నూరి దత్తాత్రేయని 30-35 ఏళ్ళు అమెరికా సేవలు అందించిండ్రు. వారి సేవలు తీసుకోవాలి ఈ రంగంలో అని చెప్పి వారికి అడ్వైజర్గా మా శాఖకు ప్రత్యేకంగా క్యాన్సర్ సంబంధించి అడ్వైజర్గా నియమించడం జరిగింది. వారు చాలా చక్కగా వివరించారు ఏ రకంగా ఏ స్థాయిలో ఉంది. ప్రధానంగా ఏ కొన్ని గ్రామీణ ప్రాంతంలో చాలా ముఖ్యమైనది ఇది అవగాహన లోపం, అది అర్థమయ్యే లోపల ఆ కాలం గడిచిపోవడము, సెకండ్ స్టేజ్కు రావడము, తర్వాత కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ పడకల ప్రత్యేకమైన క్యాన్సర్కు సంబంధించి, దాంతో సహా ఆంకాలజీ డిపార్ట్మెంట్ నిమ్స్ ఉన్నది.
రాబోయే కాలంలో రేడియేషన్ థెరపీ అనేది క్యాన్సర్ కేర్ సెంటర్స్ వరంగల్, సంగారెడ్డి, ఖమ్మము, మహబూబ్ నగర్ లాంటి ప్రాంతంలో బంకర్తో కూడిన సర్వీసెస్ అందియాలి, కేర్ అందియాలి, ట్రీట్మెంట్ అందియాలి అని చెప్పి ప్రభుత్వానికి ఒక. అదే రకంగా మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వెహికల్స్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి జిల్లాలో ప్రతి గ్రామానికి ఈ వెహికల్స్, ఈ వాహనాలు పోవాలి. ప్రతి కుటుంబాన్ని స్క్రీన్ చేయాలి. ఓ కంప్లీట్ డాటా అనేది కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ట్రీట్మెంటు హైదరాబాద్లో ట్రీట్మెంటు, తర్వాత పాలియేటివ్ కేరే కానీ దానికి సంబంధించి 10 బెడ్లు, కీమోథెరపీకి 10 బెడ్లు. ప్రొద్దునే ఆ పేషెంట్ ఆ జీజీహెచ్కి వచ్చి తన ట్రీట్మెంట్ తీసుకొని, అది ఈరోజు 55,000 మంది పేషెంట్స్ ఉన్నారు మన దగ్గర. రాబోయే కాలంలో 70-75 వేలకు పోవచ్చు. అది ప్రమాదకరము, అది మంచి సంకేతం కాదు. కానీ దాన్ని మనం నివారించాలి, అరికట్టాలి. క్యాన్సర్కు అన్నింటిలో ముఖ్యమైనది ఏంటి అంటే స్క్రీనింగ్. స్క్రీనింగ్ అనేది అన్ని రోగాలలో అన్నిట్లో ముఖ్యమైనది screening. Screening of every family is the most important issue, and that has to be based on mobile, through mobile vehicles with equipment, with technicians. రాబోయే కాలంలో ప్రతి జిల్లాకు ఒక మొబైల్ వెహికల్ని ఏర్పాటు చేస్తాం. ఎలాగైతే డే కేర్ క్యాన్సర్ సెంటర్స్ వచ్చాయి 20 పడకలతోటి, అదే రకంగా బంకర్స్ని ఏర్పాటు చేస్తాము. రాబోయే ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో ఈ అంశాన్ని అడ్రస్ చేసే దిశగా మా కృషి ఉంటుంది. ముఖ్యమంత్రి గారి ప్రత్యేక శ్రద్ధ ఉంది ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ పైన మనము తీక్షణంగా.
Minister for Health and Family Welfare, Science and Technology Shri Damodar Rajanarasimha గారికి, ఈరోజు మన ప్రోగ్రామ్కి వచ్చిన మన రిజిస్ట్రార్ ఆఫ్ ఇఫ్లు, డైరెక్టర్ మన ప్రోగ్రాంలో అందరూ, it is very happy occasion. Already మనకు 3 రోజుల ముందు ఇక్కడ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి వచ్చాము. ఈ రోజు ఇప్పుడు మనకు రెండు ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ కోసం ఇక్కడ under guidance of Honourable Minister Health. ఒకటి ఏంటంటే మనకు డిస్ట్రిక్ట్ డే కేర్ సెంటర్స్ అని ప్రతి ఒక్క జిల్లాలో మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఇప్పుడు కీమోథెరపీ టేకప్ చేయడానికి ఇప్పుడు ప్రాసెస్ Complete అయిపోయింది. ఇప్పుడు మేము లాంచ్ చేయబోతున్నాము. It is really very important milestone for health care in the districts. ఇప్పుడు మన రాష్ట్రంలో మనకు ఒక జిల్లాలో కనీసం ఒక మెడికల్ కాలేజ్ అని గవర్నమెంట్ సెక్టర్లో with lot of investment funds and efforts and faculty ఇప్పుడు ఆ స్థాయిలో మేము వచ్చాము, we can take up further services. చాలా మంది మనకు క్యాన్సర్కి రోగం వలన మనకు కాస్ట్ బర్డన్ ఉంది, మనకు ట్రీట్మెంట్ చేయడానికి కూడా కష్టం పడుతుంది, చాలా దూరంకి వెళ్ళాలి. అనుకోండి, ఒక పేషెంట్ హైదరాబాద్ నుంచి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే, ఎంఎన్జే క్యాన్సర్ హైదరాబాద్కి వెళ్ళాలంటే క్యాన్సర్ పేషెంట్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వెళ్ళాలి, వాళ్ళకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో కాబట్టి ఈ రోజు మనకు డయాగ్నోసిస్ అయిన తర్వాత ఆ ట్రీట్మెంట్ కోర్స్ వాళ్ళకి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ తగ్గించడానికి మరియు వాళ్ళ జిల్లాలోనే అది యాక్సెస్ రావాలని మనకు ఇప్పుడు మన మెడికల్ కాలేజెస్లో, ప్రతి మెడికల్ కాలేజ్లో మనకు ఈ కీమోథెరపీ టేకప్ చేయడానికి మన మెడికల్ కాలేజ్ ఫ్యాకల్టీతో పాటు Director Medical Education along with Center Excellence at MNJ Cancer, ఇప్పుడు మనకు ఈ క్యాన్సర్ పేషెంట్స్కి మన స్టేట్లో ఈ రిలీఫ్ రాబోతాయి. So I would think it is a very important milestone in ensuring that cancer care.